Nellore జిల్లా కోవూరు ఎమ్మెల్యే vemireddy prashanthi reddy బక్రీద్ సంబరాల్లో పాల్గొన్నారు. పలు మసీదులను సందర్శించి ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రంజాన్ మాసంలో కోవూరు ఎమ్మెల్యేగా నా పేరు ప్రకటించినప్పుడు వారందరి ఆశీస్సులు నాకు లభించాయని, ఎమ్మెల్యేగా గెలుపొంది బక్రీద్ రోజు వారి ఆశీస్సుల కోసం వచ్చానని ప్రశాంతి రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముస్లిం సోదర సోదరమణులకు ఈద్ ముబారక్. ఈ ప్రత్యేకమైన పవిత్రమైన బక్రీద్ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొట్టమొదట నాకు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేసినప్పుడు అది రంజాన్ మాసం వచ్చింది. రంజాన్ మాసంలో ఎన్నో దర్గాలకి వెళ్ళి ముస్లిం సోదర సోదరీమణుల వాళ్ళతోటి రంజాన్ ఈవ్లో పాల్గొని అల్లా ఆశీస్సులు, వాళ్ళ ఆశీస్సులు అందుకోవడం జరిగింది. ఇప్పుడు తిరిగి వాళ్ళందరి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడికి ఎమ్మెల్యేగా రావడం జరిగింది. కాబట్టి నేను ఎప్పుడూ వాళ్ళకి కూడా అల్లా ఆశీస్సులు ఉండాలని, ముస్లిం సోదర సోదరి మనందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, పవిత్రమైన ఈరోజు వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళకి పెట్టుకునే పండగగా బక్రీద్ని చెప్తుంటారు. ముస్లిం సోదర సోదరి మనకి అందరికీ వాళ్ళ పెద్దల ఆశీస్సులతో పాటు అల్లా ఆశీస్సులు మెండుగా ఉండాలని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను.